వ్యవసాయంలో సాగునీరు, విత్తనాలు, ఎరువులు, పెట్టుబడులు ఇవేవీ ముఖ్యం కాదు. భూమి అనేది కీలకం. భూలెక్కల్లో చిన్న పొరపాటు ఉన్నా సరే రైతుకు బ్యాంకుల నుంచి రుణాలు రావు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలకు అర్హులు కాలేరు, సబ్సిడీలు అందుకోలేరు. భూ సమస్య ఉంటే బీమా కూడా వర్తించదు. ఇక భూమి అమ్ముకుందామన్నా కూడా చిక్కులు తప్పవు. ఇలా భూ సంబంధిత సమస్యల వల్ల సంవత్సరానికి రైతు ఎకరానికి 50,000 లాభాన్ని కోల్పోతున్నాడు. అందుకే సాగులో విజయపదంలో దూసుకు వెళ్తున్న రైతుల విజయగాథలే కాదు, నేల తల్లిని నమ్ముకున్న రైతు ఎదుర్కొంటున్న భూ సమస్యలకు పరిష్కార మార్గాన్ని అందించేందుకు నడుం బిగించింది మీ నేలతల్లి కార్యక్రమం. రైతులు ఎదుర్కొనే వివిధ రకాల భూ సమస్యలపై ప్రముఖ భూచట్టాల న్యాయవాద నిపుణులు సునీల్ కుమార్ సలహాలు, సూచనలతో సిద్ధమైంది ఇవాల్టి మీ నేలతల్లి కార్యక్రమం. సునీల్ కుమార్ ఓ రైతు బిడ్డ. చిన్నప్పటి నుంచి రైతులు ఎదుర్కొనే సమస్యలను ప్రత్యక్షంగా చూశారు. పంట సాగులోనే కాదు, భూముల విషయంలో కూడా ఎన్నో సమస్యలు ఆయనకు తెలుసు. దీంతో రైతుకు తన వంతుగా సాయం అందించాలనుకుని నల్సార్ యూనివర్సిటీలో న్యాయశాస్త్రాన్ని పూర్తి చేసి రైతులు ఎదుర్కొంటున్న భూమి సమస్యలపై పోరాటం మొదలుపెట్టారు. గత 15 సంవత్సరాలుగా రైతులకు తన సేవలను అందిస్తున్నారు. గతంలో హెచ్ఎంటీవీలో భూమి కోసం కార్యక్రమం ద్వారా ఎన్నో భూ సమస్యల గురించి చర్చించిన సునీల్ కుమార్ ప్రస్తుతం నేలతల్లి కార్యక్రమం ద్వారా మరోసారి రైతుల భూ సమస్యలకు పరిష్కారాలను అందించేందుకు ముందుకు వచ్చారు.
నేను సునీల్ కుమార్, న్యాయవాదిగా ప్రభుత్వంలో కొంతకాలం, ఆ తర్వాత ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్లో 9 సంవత్సరాల పాటు, గత 2-3 సంవత్సరాలుగా లా విద్య విశ్వవిద్యాలయాల్లో చదువు చెప్పుకుంటూ రకరకాల మార్గాల ద్వారా రైతులు ఎదుర్కొంటున్న భూమి సమస్యలకి పరిష్కార మార్గాలు వెతికే పనిలో ఉన్నాం. నల్సార్ విశ్వవిద్యాలయంలో చదువైపోయిన వెనువెంటనే ప్రభుత్వంలో ఒక 4 ఏళ్ల పాటు రైతులు ఎదుర్కొంటున్న భూమి సమస్యల పరిష్కారానికి వాళ్ళకి అండగా ఉండటం కోసం ఒక వ్యవస్థను రూపొందించిన పనిలో పడ్డాం. దాదాపుగా telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో 1000 మంది పారాలీగల్స్, కమ్యూనిటీ సర్వేయర్స్ని తీసుకొని మండలానికి ఒక పారాలీగలు, మండలానికి ఒక కమ్యూనిటీ సర్వేయరు, జిల్లాకు ఒక భూమి కేంద్రం, జిల్లాకు ఒక లాయరు, వీరందరితో కలిసి పేదవాళ్ళకి అండగా ఉంటూ వాళ్ళ భూమి సమస్యల పరిష్కారానికి కృషి చేశాం. 2005 నుంచి 2012 మధ్యకాలంలో ఒక 7 సంవత్సరాల్లోనే దాదాపుగా 15 లక్షల భూమి సమస్యల పరిష్కారం అయిన వీళ్ళ ద్వారా.
అదొక సంతోషం, ఒక స్ఫూర్తి కూడా, రైతుకు వెంట నిలబడ్డాననే ఒక నమ్మకం, ఆనందం. ఆ తర్వాత ఒక 9 సంవత్సరాల పాటు ఆర్డిఐ లండన్స్ అనే ఒక స్వచ్ఛంద సంస్థకి రాష్ట్రానికి బాధ్యుడిగా, ఆ తర్వాత భారతదేశానికి బాధ్యుడిగా పనిచేస్తూ రకరకాల అంశాల మీద భూములకు సంబంధించి రైతుల వెంట ఉండటం జరిగింది. కొత్త చట్టాల రూపకల్పన, భూమి చట్టాలని ప్రజలకు అర్థమయ్యేలాగా చెప్పటం, సమస్యలకు పరిష్కార మార్గాలు సూచించడం, రకరకాలుగా పనిచేశాం. ఇంకొక సంతోషకరమైన అంశం ఆ సందర్భంలో ఏంటంటే హెచ్ఎంటీవీలో ప్రసారమైన భూమి కోసం కార్యక్రమం. భూమి కోసం కార్యక్రమం ప్రతి ఆదివారం పూట ఒక 45 నిమిషాలు ఉభయ రాష్ట్రాల నుంచి రైతులు అడిగే సమస్యలకి పరిష్కారాలు చెప్తూ అదొక పాపులర్ అయిపోయింది. నిజంగా అంత పెద్ద షో అవుతుంది మేము కూడా అనుకోలే. రైతుకి ఏదో కష్టాలు తీర్చాలి, కొంత లీగల్ సమాచారం ఇవ్వాలనుకున్నాం. కానీ ఆ సమాచారం వారికి అంతగా ఉపయోగపడుతుందని కొన్ని వేల మంది రైతులు ఆ సమాచారం ద్వారా తమ భూమి సమస్యలు పరిష్కారం చేసి మేము అనుకోలేదు, అలా జరిగింది. 60 ఆదివారాల పాటు హెచ్ఎంటీవీలో ప్రసారమైన భూమి కోసం కార్యక్రమం చాలామంది రైతులకు ఉపయోగపడటం కాక ఇప్పటికీ కూడా revenue యంత్రాంగంలో పనిచేసే వాళ్ళకి, రైతులకి, భూమి మీద పనిచేసే అందరికీ కూడా ఒక ట్రైనింగ్ మాన్యువల్ లాగా పనిచేస్తూ ఉంటుంది ఆ 45 నిమిషాలు 60 వారాలు ప్రసారమైన భూమి కోసం కార్యక్రమం. గత 2-3 సంవత్సరాలుగా కూడా మేము పరిష్కారానికి ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా, నల్సార్లో ఉన్న భూమి కేంద్రం ద్వారా, అదేవిధంగా నేను పేదలకు పనిచేయాలని రూపొందించిన ల్యాండ్ లాయర్స్ ఛాంబర్స్ ద్వారా రైతులకి తక్కువ కాస్ట్లో అన్ని రకాల సేవలు అందించే కార్యక్రమం చేస్తున్నాం. ఈ నేపథ్యంలో అంటే ఇవన్నీ చేయడానికి నాకు ఇన్స్పిరేషన్ అంటే నేను ఒక రైతు బిడ్డని, పల్లెటూరు వాతావరణంలో పుట్టి పెరిగాను, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నాను 5వ తరగతి వరకు గ్రామీణ ప్రాంతంలో, తర్వాత జవహర్ నవోదయ విద్యాలయంలో చదువుకున్నాను. రైతు కష్టం ఏంటో తెలుసు. రైతు కష్టాలు పంట పండటం, నీళ్లు, విత్తనాలు ఇవి మాత్రమే కాదు, రైతుకి ఏదైతే భూమి ఉంటుందో అదొక కీలకం. భూమి మీద హక్కుల చిక్కుల గురించి ఎప్పుడు ఎక్కువ పట్టింపు లేవు. భూమి రికార్డులో ఒక్క చిన్న పొరపాటున్నా లోన్లు రావు, కష్టాలు, నష్టాలు, చిక్కులు. ఒక సందర్భంలో 2006లో అనుకుంటాను, ఉభయ రాష్ట్రాల్లో ఉన్న భూమి సమస్యలు లెక్కేసి చూస్తే దాదాపుగా 40 లక్షల భూమి సమస్యలు తేలాయి. ఎట్లా ఉంది అంటే గుంట గుంటకు లేదా సెంటు సెంటుకు ఒక సమస్య, రైతుకు 4 సమస్యలాగా రైతుల పరిస్థితి. భూమి సమస్యలు ఉండటం వల్ల రైతులు కోల్పోతున్న ఆదాయం మీరు వింటే కనుక షాక్ అవుతారు. ఈ రోజున ఒక ఎకరం భూమి ఉండి ఆ భూమికి సంబంధించిన కాగితాలు సరిగా లేకపోతేనో, రికార్డులో పొరపాట్లు ఉంటేనో, రికార్డులో నమోదు కాకపోతేనో ఒక్క ఎకరం ఉన్న రైతు సంవత్సరానికి దాదాపుగా 50,000 నుంచి 1,00,000 రూపాయల మేలు కోల్పోతాడు. పంట రుణం కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, ఇటీవల కాలంలో ప్రభుత్వాలు అందజేస్తున్న ఇన్పుట్ సబ్సిడీ స్కీమ్స్, rythu bandhu కానీ మరొక స్కీమ్ కానీ, ఇవన్నిటిని కనుక మనం లెక్కేసి చూసుకున్నట్లయితే ఎకరానికి సంవత్సరానికి 50,000 లాభాన్ని పొందుని కోల్పోతాడు. అంతేకాదు, సివిల్ కోర్ట్స్లలో 66% కేసు భూమి కేసులు. ఎవరు ఫైట్ చేస్తున్న ఈ కేసులు చూస్తే 90% మంది భూమి తగాదాలు కోర్టులో ఉన్న వాళ్ళందరూ కూడా సంవత్సర ఆదాయము 3 లక్షల కంటే తక్కువ ఉన్న వాళ్ళు. అందులో 53% మంది అందరూ కూడా సంవత్సర ఆదాయం 1,00,000 రూపాయల కంటే తక్కువ ఉన్న వాళ్ళు. వాళ్ళు పెడుతున్న ఖర్చు ఎంతో తెలుసా? కోర్టుల చుట్టూ తిరగడానికి లాయర్ ఫీజుని, కోర్టు ఖర్చుల్ని ఇవన్నీ పక్కన పెడితే వాయిదాలకి కోర్టుకు వెళ్ళడానికి అయ్యే దారి ఖర్చులు, ఆ రోజు తినడానికి అయ్యే భోజనం ఖర్చులు, దారి ఖర్చులు లెక్కేసుకుని వాళ్ళ వేజ్, ఆ కూలి ఏదైతే నష్టపోతారో దాన్ని లెక్కేసుకుంటేనే భారతదేశంలో ప్రతి సంవత్సరము భూమి తగాదాలు ఉన్న వ్యక్తులు పెట్టే డబ్బు 35,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి. ఇది రైతన్నలు తమ జేబులోకి వెళ్ళి పెట్టుకుంటున్న డబ్బు. ఇక నేరాల విషయానికి వచ్చినట్లయితే 14% నేరాలు ఈ దేశంలో జరగడానికి కారణం భూములు, భూమి రికార్డులు. 65% నేరాలకి మూల కారణం భూమి. దేశం, రాష్ట్రం జాతీయ ఆదాయంలో కోల్పోతున్న నష్టం ఎంతో తెలుసా మీకు? 1.3% GDP అంటే మన ఒక్క రాష్ట్రానికి telangana కు ఆంధ్ర కలుపుకుంటేనే, ఈ రెండు రాష్ట్రాలు చూస్తేనే కొన్ని వేల కోట్ల రూపాయలు ఉంటుంది. ఇది ఒక సమస్య స్వరూపం. దీనికి ఏం జరిగితే బాగుంటుంది అనేది మేము గత 15 ఏళ్ళుగా చేస్తున్న ప్రయత్నాలు. ఏం జరగాలి? చట్టాలలో మార్పులు రావాలి, భూ పరిపాలనలో తగిన మార్పులు రావాలి, పేదవాళ్ళకి అండగా ఉండే వ్యవస్థ ఉండాలి, చట్టాల మీద అవగాహన కింది స్థాయికి వెళ్ళాలి. మరీ ముఖ్యంగా రైతులతో పనిచేసే వాళ్ళందరూ కూడా ఈ ముఖ్యమైన సమస్యని దృష్టిలో పెట్టుకొని సలహాలు, సహాయాలు కూడా ఇవ్వాలి. ఈ నేపథ్యంలో హెచ్ఎంటీవీ మరొక మారు రైతుల కోసం ఏదైతే నేలతల్లి కార్యక్రమం చేపట్టిందో, రైతులకి కీలకమైన సమాచారం అందిస్తుందో, రైతుల వెన్నంటి ఉంటుందో, ఈ కార్యక్రమంలో పంటలకు సంబంధించి మాత్రమే కాకుండా కీలకమైన భూములకు సంబంధించిన సమాచారం అందించే ప్రయత్నం మొదలుపెట్టడం చాలా సంతోషం. అందులో నేను భాగస్వాములు అవుతున్నందుకు మరీ సంతోషపడుతున్నాను. ఈ కార్యక్రమం ద్వారా మా ప్రయత్నం ఏంటంటే భూములకు సంబంధించి ఎలాంటి కాగితాలు ఉండాలి, ఎలాంటి రికార్డులు ఉండాలి, ఎక్కడ పొందాలి, ఎలాంటి సమస్యలు ఉంటాయి, ఎలాంటి చిక్కులు ఉంటాయి, ఆ చిక్కుల నుంచి రైతులు బయటపడాలంటే ఏం చేయాలి, ఇలా అన్నీ సంబంధించిన కీలకమైన సమాచారాన్ని మీకు ప్రతివారం అందించే ప్రయత్నం చేస్తాం. ఇక ఈరోజు నేను మీ ముందు ప్రస్తావించుకున్న సమస్య ఒక కీలకమైన అంశం ఏంటంటే, భూమి ఉన్న ప్రతి వ్యక్తి, మరీ ముఖ్యంగా వ్యవసాయ భూమి ఉన్న రైతాంగం అందరూ కూడా, భూమి ఉన్న వాళ్ళ మనం భూసార పరీక్ష ఎట్లయితే చేసుకుంటామో, ఆరోగ్యం కోసం సంవత్సరానికో 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో ఆరోగ్య పరీక్షలు ఎట్లయితే చేసుకుంటామో, భూమి హక్కులకు సంబంధించి ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలి? చాలామంది రైతులకి తమకు భూమి సమస్య ఉందన్న విషయమే తెలియదు. ఎప్పుడో పీకల దాకా కష్టాల్లో మునిగినప్పుడు, ఇక చిక్కులు వచ్చినప్పుడు, అంటే బ్యాంకుకు పోయినప్పుడు రుణం రాకపోతేనో, అమ్ముకోవడానికి పోయినప్పుడు రిజిస్ట్రేషన్ జరగకపోతేనో, పక్క రైతు ఆక్రమించుకుంటేనో, ఇంకెవరి పేరు మీదనో ఈ భూమి రిజిస్ట్రేషన్ అయిపోతేనో, ఇలా ఒక సమస్య తీవ్రమైనప్పుడు మాత్రమే ఈ భూమికి ఒక చిక్కు ఉందన్న విషయం బయటపడుతుంది. అదే గనక మనం ముందే ఈ భూమి హక్కుకి ఏమైనా చిక్కుందా తెలుసుకోగలిగితే సత్వరం పరిష్కారం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. 15 ఏళ్ళ నా అనుభవం ఏం చెప్తుంది?
రైతు బిడ్డగా నేను చిన్నప్పటి నుంచి చూసేది కూడా, అరే భూమి ఉంది కదా దున్నుకుంటున్నాం, ఎక్కడికి పోతున్నా ఒక భరోసా. ఈ భూమి ఎవరు లాక్కుంటాడు, ఎక్కడికి పోతుంది, కాగితాలతో అవసరమే లేదు. ఎప్పుడెప్పుడైతే కాగితాలతో అవసరం పెరుగుతుందో అప్పుడు మాత్రమే మనం వాటి విలువను అర్థం చేసుకుంటాం. అందుకే చెప్తున్నాను, భూమి ఉన్న ప్రతి రైతు ఒక్కసారన్నా భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలి. ఇది చాలా సులభం, మీరు చేసుకోవచ్చు. మీకు అయ్యే ఖర్చు కూడా 500 రూపాయలు 1000 రూపాయలు అవుతుంది. ఏం చేయాలి భూమి హక్కుల పరీక్షలో? మొట్టమొదటిది మీ భూమి చిరునామా కనుక్కోండి. చాలామందికి చాలా సిల్లిగా అనిపించవచ్చు, భూమి చిరునామా కనుక్కోవటం ఏంటి మాకు తెలియదా అని. ఇంటికి ఎట్లా చిరునామా ఉంటుందో, మనిషికి ఒక పేరు ఉంటుందో, భూమికి ఒక చిరునామా ఉంటుంది. ఒకప్పుడు మనం ఆ భూమిని పేరు పెట్టి పిలిచేటోళ్ళం, చెరువు కింద భూమనో, గుట్ట కింద భూమనో, చింత చెట్టు కాడ భూమనో. కానీ దానికి లీగల్ పరిభాషలో కొన్ని కొన్ని పారామీటర్స్ మనం చూడాలి. ఏం చూడాలి? భూమి సర్వే నెంబర్ ఏంటి, దాని సబ్ డివిజన్ నెంబర్ ఏంటి, ఏ revenue గ్రామంలో ఉంది, దాని విస్తీర్ణం ఎంత, దాని హద్దులేమిటి, ఇది కరెక్ట్గా తెలియాలి. చాలా సందర్భాలలో, మరీ ముఖ్యంగా telangana లో రికార్డులో ఒక నెంబర్ ఉంటుంది, సాగు చేసుకునే భూమి ఇంకో నెంబర్ది అయి ఉంటుంది. నా రికార్డులన్నీ భద్రంగా ఉన్నాయి కదా మనం అనుకుంటాం, కానీ మీ రికార్డులో ఉన్న నెంబర్కి భూమి మీద నెంబర్కి సంబంధం లేదు. అందుకే మీరందరూ ఎవరైతే సాగు చేసుకుంటున్నారో మీరు సాగు చేసుకుంటున్న భూమి చిరునామా కనుక్కోవాలి, అది కీలకం.
రైతు స్వాధీనంలో భూమి ఉంటే మాత్రం సరిపోదు. చట్టం దృష్టిలో ఆ భూమికి మనం యజమాని అని నిరూపించుకోవాలి. దానికి సంబంధించిన కాగితాలు, రికార్డుల్లో పేరు తప్పనిసరిగా ఉండాలి. రైతు తన భూమి హక్కు భద్రంగా ఉందా లేదా అన్నది తెలుసుకోవటం చాలా ముఖ్యం. అందుకోసం ప్రతి రైతు ఒక్కసారైనా భూమి హక్కుల పరీక్ష చేసుకోవాలి. అందుకోసం తమ భూమి చిరునామా తెలుసుకోవాలి. భూమి చిరునామా తెలుసుకోవటం అంటే ఏమిటి, ఎలా దానిని కనుక్కోవాలి, అందుకు ఏమేం కావాలో న్యాయవాది సునీల్ కుమార్ గారి మాటల్లోనే విందాం.
మీరు సాగు చేసుకుంటున్న భూమి చిరునామా కనుక్కోవాలి, అది కీలకం. ఎట్లా కనుక్కుంటాము? ఒకటి, కొంత తెలిసిన వాళ్ళ సహాయం తీసుకోవచ్చు, లేదా పక్క రైతుల నంబర్లు చూడొచ్చు. గ్రామ పటము pahani దగ్గర పెట్టుకుంటే తప్పకుండా ఆ భూమి చిరునామా కనుక్కోవటానికి చాలా ఈజీ అవుతుంది. సో రైతాంగం అంతా మొట్టమొదట చేయాల్సిన పని భూమి హక్కుల పరీక్షలో భాగంగా భూమి చిరునామాని కనుక్కోవటము. ఇక రెండో పని, ఈ భూమికి సంబంధించిన కీలకమైన కాగితాలన్నీ సంపాదించుకోవాలి. అది ఈ సేవ ద్వారా కావచ్చు, తహసీల్దార్ కార్యాలయానికి ROR చట్టం కిందనో RTA చట్టం కిందనో దరఖాస్తు చేసుకొని కావచ్చు, సంపాదించుకోవాలి. ఏం కాగితాలు సంపాదించుకోవాలి revenue కార్యాలయం నుంచి? మొట్టమొదటిది 1B register. తహసీల్ కార్యాలయంలో ఉంటున్న భూ యజమానుల రికార్డు ఏదైతే ఉంటుందో ROR చట్టం కింద ఉండే మెయింటైన్ చేసే రికార్డు, ఈ 1B copy మీరు సంపాదించుకోవాలి.
రెండవ రికార్డు telangana లో అయితే pahani, ఆంధ్రాలో అయితే adangal. దీన్నే మనం విలేజ్ అకౌంట్ నెంబర్ 3 అంటాం. ప్రతి సంవత్సరం గ్రామ revenue అధికారి రాసే రికార్డు ఇప్పుడు ఆన్లైన్లో కూడా ఉంటుంది. ఈ 1Bని నేను ఇప్పుడు చెప్తున్న adangal లేదా పహానీని ఆంధ్రప్రదేశ్కి సంబంధించినట్లయితే మీ భూమి వెబ్సైట్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా ఈ సేవా సెంటర్కి పోతే కాపీ వస్తుంది మనకి. telangana లో ధరణి వెబ్సైట్ వస్తే అది అందుబాటులో వస్తుంది. ఇప్పటికే కొన్ని మాత్రం అందుబాటులో ఉన్నాయి. ఈ రెండింటితో పాటుగా ఇంకొక కీలకమైన రికార్డు తప్పకుండా ఒక్కసారైనా మనం పొందాలి. దాన్ని సెటిల్మెంట్ రికార్డ్ అంటాం. ఎప్పుడైతే భూముల సర్వే సెటిల్మెంట్ జరిగి ఒక రికార్డు రూపొందించుకున్నామో ఆ రికార్డు నకలు పొందాలి. telangana లో భూముల సర్వే సెటిల్మెంట్ జరిగింది 1940 ప్రాంతంలో. అప్పుడు రూపొందించిన రికార్డే sethwer అంటాం. telangana లో ఉన్న రైతు అయితే తమ సర్వే నెంబర్కి సంబంధించిన sethwer తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులైతే 1910 ప్రాంతంలో అక్కడ సర్వే సెటిల్మెంట్ జరిగింది. అప్పుడు రూపొందించిన రికార్డే RSR లేదా సెటిల్మెంట్ ఫేర్ adangal లేదా డైగ్లాట్, ఇది ఏది ఉంటే అది. ఈ RSR కనుక తీసుకున్నట్లయితే సెటిల్మెంట్ రికార్డులో అప్పుడేం రాసారో వివరాలు ఉంటాయి. ఈ మూడు సంపాదించుకున్న తర్వాత ఇక నాలుగో రికార్డు తీసుకోవాల్సింది ఏంటి? మీ భూమి నిషేధిత జాబితాలో ఉందా, అంటే రిజిస్ట్రేషన్ చెయ్యకూడని భూముల జాబితాలో ఉందా చూసుకోవాలి. గత 6-7 ఏళ్ళుగా ఇది ఒక పెద్ద సమస్య. చాలామంది పట్టా భూములు కూడా నిషేధిత జాబితాలో చేరిపోయాయి. ఒకసారి నిషేధిత జాబితాలో కనుక మీ భూమి చేరితే కొత్తగా పాస్ పుస్తకాలు రావు, రుణాలు రావు, అమ్ముకోవాలనుకుంటే కూడా వీలు పడదు. కాబట్టి మీ భూమి నిషేధిత జాబితాలో ఉందో లేదో చూసుకోవాలి. ఎట్లా చూసుకోవాలి? ఆన్లైన్లో వెళ్ళి కనుక telangana అయితే telangana రిజిస్ట్రేషన్ వారి వెబ్సైటు, ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్ వెబ్సైట్కు వెళ్ళి నిషేధ జాబితా అక్కడ ఉంటాయి. జిల్లా, మండలము, గ్రామం సెలెక్ట్ చేసుకుంటే మీ సర్వే నెంబర్ ఉందో లేదో కనపడుతుంది. లేదా మీరు ఏ ఈ సేవ సెంటర్కి పోయినా నిషేధిత జాబితాను అడిగితే ఆ గ్రామాన్ని ఇస్తారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఈ జాబితా ఉంటుంది, తహసీల్ ఆఫీస్లో ఈ జాబితా ఉంటుంది. ఇవి సంపాదించుకోండి. ఇక చివరిగా ఐదో డాక్యుమెంట్ మీరు తెచ్చుకోవాల్సింది ఈసీ, ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్. అంటే ఆ భూమి మీద ఏవైనా లావాదేవీలు జరిగినాయా అనేది ఎట్లా తెలుస్తుంది? ఈసీలో తెలుస్తుంది. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఉంటుంది, ఆన్లైన్లో కూడా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ 5 కాగితాలు మీరు సంపాదించండి. ఈ 5 కాగితాలు దేనికి సంబంధించి సంపాదించుకోవాలి? మీ భూమి సర్వే నెంబర్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన ఈ 5 కాగితాలు మళ్ళీ ఒకసారి చెప్తాను. 1B register, adangal లేదా pahani, sethwar లేదా RSR లేదా సెటిల్మెంట్ ఫైరంగల్, డైగ్లాటు, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ లిస్టు లేదా నిషేధిత భూముల జాబితా, చివరిగా ఈసీ. ఈ 5 కాగితాలు సంపాదించుకోవడానికి ఒక సర్వే నెంబర్కి ఒక 500 ఖర్చు అవుతాయి కావచ్చు, 30 రూపాయలు 40 రూపాయలు ఇచ్చి డాక్యుమెంట్కి. ఈ కాగితాలు మీ దగ్గరికి వచ్చినాక ఇప్పుడు మీరు మూడో పని చేయాలి. ఏంటా మూడో పని? ఇప్పుడు మీరు కొన్ని ప్రశ్నలు అడిగి ఆ రికార్డులు సరిగ్గా ఉందా లేదో చూసుకోవాలి. ఏం చూడాలి? మీ భూమి సర్వే నెంబర్ కరెక్ట్గా ఉందా?
మీ భూమి విస్తీర్ణం ఆ రికార్డులో సరిగా నమోదై ఉందా? కొన్ని కొన్ని సందర్భాలలో మీరు 2 ఎకరాలు అని అనుకుంటుంటారు, రికార్డులో ఎకరమే ఉండొచ్చు లేదా ఎకరన్నరే ఉండొచ్చు. ఈ విస్తీర్ణాలు సరిగా ఉన్నాయా లేదా? అంతేకాకుండా pahani అడంగల్లో ఉన్న విస్తీర్ణానికి sethwerలో ఉన్న విస్తీర్ణానికి సరిపోతుందా లేదా? telangana లో ఇటీవల బయటపడ్డ కొత్త అంశం ఏంటంటే భూమి వాస్తవంగా ఉన్నదానికంటే ఎక్కువ రికార్డులో 60 లక్షల ఎకరాల భూమి పెరిగింది. సెటిల్మెంట్ చేసినప్పుడు దాదాపు telangana లో 1,50,00,000 ఎకరాల భూమి ఉంటే ఈ రోజున pahani ప్రకారం చూస్తే 2 కోట్ల పైన పెరిగింది. 2 కోట్ల ఎకరాల భూమి ఉంది. ఎక్కడొచ్చింది? రికార్డులో మాత్రమే ఉంది. అంటే ఈ వ్యత్యాసాలు ఉన్నాయి, సేత్వారికి పహానికి వ్యత్యాసం ఉంది. ఇది ఒకటి చూసుకోవాలి, ఇది మొదటిది. ఇక రెండోది చూసుకోవాల్సింది ఏంటి? భూమి స్వభావం ఏంటి అంటే అది గవర్నమెంట్ ల్యాండా, పట్టా ల్యాండా, ఇనాం భూమా, భూదాన్ భూమా, అటవీ భూమా, ఏ రకమైన భూమి అనేది మీకు అందులో తెలుస్తుంది. ఇది రెండోది. మూడోది, యజమానిగా ఎవరు నమోదై ఉన్నారు, పహానీలో ఎవరున్నారు, 1Bలో ఎవరున్నారు. ఈ 1Bలో ఉన్న పేరుకి RSR లేదా sethwerలో ఉన్న పేరుకి లింక్ కుదురుతుందా లేదా, ఆ లింకులు సరిగా ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఇక చివరిగా అనుభవదారు పేరు ఎవరిది రాస్తుంది పహానీలో అడంగల్లో. సాగుదారు కాలం అని ఉంటుంది పహానీలో కానీ అడంగల్లో కానీ. అందులో సాగు చేసుకున్న వ్యక్తి పేరు రాస్తారు. మీ పేరు ఉందా లేదా చూసుకోవాలి. ఇది ఒక చిన్న పరీక్ష. ఇది 3 దశలలో చేసుకునే ఒక చిన్న పరీక్ష. సర్వే నెంబర్ అంటే భూమి చిరునామా తెలుసుకోవటం, ఈ 5 రకాల కాగితాలు సంపాదించుకోవటము, సమస్య ఉందా లేదా చూసుకోవటం. ఇట్లా చూస్తే telangana, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో భూములకు సంబంధించి 76 రకాల రోగాలు లేదా 76 రకాల చిక్కులు ఉన్నాయి. మీ భూమికి సంబంధించి ఇందులో ఏదైనా చిక్కు ఉందా లేదా చూసుకోండి. ఒకవేళ ఏదైనా చిక్కు ఉంటే మీరు వెంటనే పరిష్కారానికి ప్రయత్నం చేసుకుంటే సత్వరమే మేలు జరుగుతుంది. మీరు ఎంత లేటు చేసినా కొద్దీ ఆ చిక్కుముడి అంత గట్టిగా పడుతుంది. ఆరోగ్యం ఉంటే రోగాలు వచ్చి చెప్తుంటారు. ఏదైనా రోగం ప్రాథమిక దశలోనే గుర్తిస్తే ఏమవుతుందంటే ట్రీట్మెంట్ చేయడానికి వీలవుతుంది. రోగం ముదిరిన తర్వాత డాక్టర్లే చెప్తుంటారు చాలా లేటుగా వచ్చింది రయా అని చెప్పి. భూమి హక్కులకు సంబంధించి అంతే, మనం ఎంత తొందరగా గుర్తించగలిగితే అంత తొందరగా పరిష్కారం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. రైతాంగానికి ఎవరికైనా సరే మీకేమైనా భూమి సమస్యలు ఉన్నట్లయితే మేము ఒక నంబర్ చెప్తాను. ఆ నంబర్కి మీరు వాట్సాప్ ద్వారా ఒక సమాచారం పంపించండి. అంటే మీకున్న సమస్యని దాంట్లో తెలుగులోనే టైప్ చేయండి, ఇంగ్లీష్లోనే టైప్ చేయండి. టైప్ చేయలేకపోతే ఒక తెల్ల కాగితం మీదనన్నా మీ సమస్యని రాసి ఇప్పుడు నేను చెప్పబోయే నంబర్కి కనుక మీరు వాట్సాప్ చేస్తే మన HMTV ద్వారా ఇందులో వీలైన ఎక్కువ సమస్యలకి మీకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాం. నంబర్ మీరు నోట్ చేసుకోండి, 9000222674, 9000222674, 9000322674. ఈ నెంబర్కి కనుక మీరు వాట్సాప్ చేయండి. అందరూ ఫోన్లు చేసినట్లయితే ఫోన్లు తీసుకోవడానికి అంత అవకాశాలు ఉండకపోవచ్చు. కాబట్టి మీ సమస్యని కాగితం మీద రాసి లేదా టైప్ చేసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి.
ముగించే ముందు రైతులందరికీ మరొక్కసారి నా మనవి ఏంటంటే, నేను ఒక న్యాయవాదిగా మీకు ఈ మాట చెప్తున్నాను, ఒక న్యాయశాస్త్ర ఆచార్యుడిగా ఈ మాట చెప్తున్నాను, మరీ ముఖ్యంగా ఒక రైతు బిడ్డగా మీకు ఈ మాట చెప్తున్నాను. భూమి మన దగ్గర ఉంది కదా, ఎక్కడికి పోతుందిలే అనే ఒక బలమైన నమ్మకం ఏదైతే ఉందో చూసారా, నమ్మకం నుంచి ఒక్కసారి బయటకు రండి. ఈ రోజున స్వాధీనంలో భూమి ఉంటే సరిపోదు, చేతిలో పట్టా ఉండాలి, రికార్డుల్లో పేరు ఉండాలి. ఈ మూడు ఉంటేనే భూమి హక్కుకి భద్రత. అది కూడా పూర్తి భద్రత కాదు. ఇప్పుడున్న చట్టాలు ఏమంటాయంటే భూమి రికార్డులన్నీ కూడా భూమి హక్కుల నిరూపణకు సాక్ష్యాలుగా పనికొస్తాయి, కానీ ఏదీ అంతిమ సాక్ష్యం కాదు. ఇప్పుడు చట్టాలు మార్చే ప్రయత్నం జరుగుతుంది. చట్టం మారేంతవరకు కూడా ఎన్ని రికార్డులు దగ్గర పెట్టుకుంటే అంత క్షేమం. కాబట్టి మీ చేతిలో మీ భూమి దస్తావేజులు ఉన్నాయా లేదా చూసుకోండి. వ్యవసాయ భూమికి రకరకాల కాగితాలు ఉంటాయి. పాస్ పుస్తకము, టైటిల్ డీడు, తర్వాత మీరు కొనుక్కుంటే కొనుగోలు చేసిన కాగితము, ఇనాం భూమి అయితే ఓఆర్సీ, సాదా బైనామా ద్వారా కొనుక్కుంటే 13B certificate, అదే పీటీ భూములు అయితే 30AT certificate, ప్రభుత్వం assignment చేస్తే కనుక డీఫామ్ పట్టానో, డీకేటీ పట్టానో, లావణి పట్టానో, అటవీ భూములు సాగు చేసుకున్నట్లయితే అటవీ హక్కు పత్రం, ఇట్లా రకరకాలుగా భూమికి సంబంధించిన కాగితాలు మీ దగ్గర ఉండాలి. అంతేకాదు, మీ దగ్గర భూమి ఉందని, మీ దగ్గర కాగితాలు ఉన్నాయన్న విషయము 4-5 శాఖలు ఏవైతే భూమి రికార్డులు మెయింటైన్ చేస్తున్నాయో, అది సర్వే సెటిల్మెంట్ శాఖ, revenue శాఖ, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు, పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ, వీళ్ళందరి దగ్గర కూడా వాళ్ళ రికార్డులో మీ పేర్లు రావాలి. ఈ మూడు ఉంటేనే భూమిపై మీకు ఉన్న హక్కులకి భద్రత. ఇందులో ఏ ఇబ్బంది ఉన్నా, ఏ చిన్న పొరపాటు జరిగినా తిప్పలు పడాల్సింది మనమే. కాబట్టి రైతాంగం అందరూ కూడా ఒక్కసారి మీరు భూమి హక్కుల పరీక్ష చేసుకోండి, మీ సమస్య ఏంటో చూసుకోండి, ఆ సమస్యలు ఏంటో మాకు పంపండి. వీలైన అన్నిటి కూడా సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు.
రైతు సోదరులారా, భూచట్టాల న్యాయవాద నిపుణులు సునీల్ కుమార్ గారి విలువైన సలహాలను, సూచనలను చూశారు కదా. మీరు ఏదైనా భూ సమస్యలు ఎదుర్కొన్నట్లయితే, భూమికి సంబంధించి మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా వాట్సాప్ ద్వారా సునీల్ గారికి సమాచారం పంపించండి. పరిష్కార మార్గాలను తెలుసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.